బంగారం ధర భగ్గుమంటున్నాయి. రోజురోజుకి పసిడి ధర భారీగా పెరుగుతున్నాయి. 10 గ్రాముల gold ధర 1,00,000 మార్కును కూడా దాటేసింది. దీంతో పుత్తడి అంటేనే బెంబేలెత్తిపోతున్నారు జనాలు. భవిష్యత్తులో రవ్వంతైనా బంగారమైనా కొనగలమా అని ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సైంటిస్టు అద్భుతం సృష్టించారు. సీసం లెడ్ నుంచి బంగారం తయారు చేయగలిగారు. సీసాన్ని gold గా మార్చడంలో గ్రాండ్ సక్సెస్ అయ్యారు. European Organisation of Nuclear Research లోని భౌతిక శాస్త్రవేత్తలు ఈ ఘనతను సాధించారు. స్విట్జర్లాండ్లోని జెనీవా సమీపంలోని CERS లాబొరేటరీలో సీసాన్ని బంగారంగా మార్చగలిగారు. లెడ్ నుంచి gold తయారీ ఆసక్తిగా మారింది. అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అసలు ఇదెలా సాధ్యమని తెలుసుకునేందుకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. లెడ్ నుంచి gold ఎలా తయారు చేశారో సైంటిస్టులు వివరించారు. సీసం కేంద్రకాల అధిక శక్తి ఘర్షణ సమయంలో బంగారం కేంద్రకాలుగా మారడాన్ని పరిశోధకులు గమనించారు. మూలకాల మధ్య ప్రోటాన్ సంఖ్యలో తేడాలు సీసానికి 82, బంగారానికి 79 వద్ద బంగారంగా రూపొందించడం కొంత కష్టమైనప్పటికీ కాంతి వేగంతో ప్రయాణించే సీసపు కిరణాల్లో అయాన్లు అప్పుడప్పుడు ఒకదానికొకటి ఎదురుగా ఢీకొనకుండా ప్రయాణిస్తాయి. ఈ సమయంలో సీసపు కేంద్రీయం నుంచి 3 ప్రోటాన్లు బయటకు పంపడానికి ప్రేరేపిస్తుంది. ఇలా జరిగినప్పుడు సీసం బంగారంగా మారుతుంది అని శాస్త్రవేత్తలు వివరించారు. కాగా సీసం బంగారంగా మారడాన్ని గతంలోనే గుర్తించారు. సూపర్ ప్రోటాన్ సింక్రోట్రాన్ అనే మరో CERS accelerator 2002 నుంచి 2004 వరకు సీసం బంగారంగా మారడాన్ని గమనించింది. తాజాగా జరిగిన ప్రయోగాలను అధిక శక్తితో ఉన్నాయని, ఈ విధానంలో మరింత ఎక్కువ gold ని సృష్టించగలమని చెబుతున్నారు. ఈ పద్ధతిలోనే మరింత పుత్తడిని ఉత్పత్తి చేస్తే బంగారం సరఫరా పెరుగుతుందని, సప్లై పెరిగితే డిమాండ్ తగ్గుతుంది. ఇదే జరిగితే బంగారం ధర భారీగా తగ్గుతుంది. అతి తక్కువ ధరకే పుత్తడిని అందుబాటులోకి వచ్చేస్తుంది అని అంచనా వేస్తున్నారు. మరి మీకు gold ఎంత వరకు పడుతుందో అంచనా వేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విషయాన్ని కొత్తగా gold కొనే వారికి తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.